Welcome to K T V. Ram Pothineni కథానాయకుడిగా మహేష్ బాబు పి దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం ఆంధ్రా కింగ్ తాలూకా. కన్నడ స్టార్ ఉపేంద్ర, యువ కథానాయిక భాగ్యశ్రీ బోర్సే కీలక పాత్రలు నటించిన ఈ మూవీ ప్రచార చిత్రాలతోనే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. మరి సినిమా ఎలా ఉంది, ఎలాంటి వినోదాన్ని పంచింది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కథ ఏంటంటే, వందో సినిమా చేస్తున్న ఓ అగ్ర కథానాయకుడు సూర్య అంటే ఉపేంద్ర. అభిమానులు ఆయన్ను ఆంధ్రా కింగ్ అంటూ ఆరాధిస్తుంటారు. అయితే సూర్యను ఒక దశలో వరుసగా పరాజయాలు చుట్టుముడతాయి. ఆ ప్రభావం వందో సినిమాపై పడడంతో చిత్రీకరణ దశలోనే అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఆ సినిమా ముందుకు కదలాలంటే మూడు కోట్లు అవసరమవుతాయి. సూర్య చాలా మందిని సాయం కోరతాడు, ఫలితం మాత్రం దక్కదు. చివరికి తాను ఉంటున్న ఇంటిని, కార్లని అమ్మేయాల్సిన పరిస్థితులు తలెత్తుతాయి. ఆ సంఘర్షణ కొనసాగుతుండగానే సూర్య అకౌంట్లో మూడు కోట్లు జమ అవుతాయి. ఆ డబ్బు తనకు వీరాభిమాని అయిన సాగర్ అంటే రామ్ పోతినేని అకౌంట్ నుంచి జమ అయినట్లు తేలుతుంది. ఒక అభిమాని తనకు అంత డబ్బు పంపాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు. పరిచయం కూడా లేని ఆ అభిమానిని కలుసుకోవాలని బయలుదేరాడు సూర్య. ఆ క్రమంలో తూర్పు గోదావరి జిల్లాలోని ఓ లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకు ఎలాంటి విషయాలు తెలిసాయి? సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు? తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఎలాంటిది? సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు? వాళ్ళిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడు? తదితర విషయాల్ని తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఒక అభిమాని జీవిత కథ సినిమా. ఒక అగ్ర కథానాయకుడు తన అభిమాని మధ్యనున్న బంధానికి గ్రామీణ నేపథ్యంలో సాగే ఓ ప్రేమ కథని మేళవించి ఈ సినిమాని రూపొందించారు యువ దర్శకుడు మహేష్ బాబు. బలమైన రచనతో ఓ అరుదైన ఓ నేపథ్యాన్ని ఆవిష్కరించింది ఈ చిత్రం. భావోద్వేగాలు కట్టిపడేస్తాయి. తొంభై రెండు వేల దశకంలో సినిమా సందడి, అప్పట్లో తారలపై అభిమానం, సినిమా విడుదల రోజు థియేటర్ల దగ్గర వాతావరణాన్ని చూపిస్తూ కథలో లీనం చేస్తుంది చిత్రం. సూర్య వందో సినిమా ఆగిపోవడంతో అసలు సంఘర్షణ మొదలవుతుంది. తన సినిమా ఆగిపోకూడదని మూడు కోట్లు సాయం చేసిన అభిమాని ఎవరో తెలుసుకోవాలని బయలుదేరడంతో సాగర్ కథ మొదలవుతుంది. చిన్నప్పుడు తండ్రితో కలిసి థియేటర్కి వచ్చే ఒక అభిమానిగా టికెట్ సంపాదించుకోవడం నుంచి తన అభిమాన కథానాయకుడైన సూర్యను తన జీవితంలో ఓ భాగం చేసుకుంటూ పెరగడం వరకు సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. సాగర్ మహాలక్ష్మి మధ్య మొదలయ్యే అందమైన ప్రేమ కథ మరో పార్శ్వం. తన ప్రేమకు సవాళ్లు ఎదురైనప్పుడు, తాను పుట్టి పెరిగిన నేలని హేళన చేసినప్పుడు సాగర్ తీసుకున్న నిర్ణయం ఎలాంటిదన్నది పరమార్థం కథలో కీలకం. ఊరంతటినీ ఏకం చేసే సన్నివేశాలతో పాటు మూడు కోట్ల కోసం సాగర్ చేసే త్యాగం నేపథ్యంలో సాగే ద్వితీయార్థం భావోద్వేగాలతో కట్టిపడేస్తుంది. రెండు వేల దశకం నేపథ్యంలో సన్నివేశాలు ప్రేక్షకుల్ని నాటి జ్ఞాపకాల్లో ముంచెత్తుతాయి. అయితే అభిమాని, హీరో కథకు తోడుగా ప్రేమ కథ, నేల కథ ఇలా చాలా విషయాలు ఉండటంతో ప్రేక్షకుడు దేనికి కనెక్ట్ కావాలో అర్థం కాదు. ఫస్ట్ హాఫ్ సన్నివేశాల్లో వేగం లేకపోవడం, నిడివి కూడా పెరగడం, అక్కడక్కడ ఊహకందే కథనం కాస్త సినిమాకి ఇబ్బందికరం. అయినా సరే రచనలో నిజాయితీ, ఎంచుకున్న కథలో కొత్తదనం, మనసుల్ని హత్తుకునే భావోద్వేగాలు, హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఓ మంచి సినిమాని చూస్తామన్న అనుభూతిని కలిగిస్తాయి.
తారల అభిమానులు ఈ సినిమాకి మరింతగా కనెక్ట్ అవుతారు. ఒక అగ్ర కథానాయకుడిని ఎంతగానో ఆరాధించే అభిమాని పాత్రలో రామ్ పోతినేని ఒదిగిపోయిన తీరు ఆకట్టుకుంటుంది. అభిమానులు చేసే సందడికి ఏమాత్రం తీసిపోని విధంగా ఆద్యంతం హుషారుగా కనిపిస్తూ సాగర్ పాత్రకి జీవం పోశారు. ద్వితీయార్థంలో భావోద్వేగాల్ని పండించిన తీరు కూడా మెప్పిస్తుంది. మహాలక్ష్మి పాత్రలో భాగ్యశ్రీ బోర్సే మెప్పించింది. రెట్రో లుక్లో అచ్చమైన తెలుగమ్మాయిలా ఆమె కనిపించిన తీరు ఆకట్టుకుంటుంది. రామ్తో కలిసి మంచి కెమిస్ట్రీ పండించింది. అగ్రతార సూర్య పాత్రలో ఉపేంద్ర నటన సినిమాకి మరో హైలైట్. ఆయన పాత్ర తెరపై కనిపించే సమయం తక్కువే అయినా సినిమాపై బలమైన ప్రభావమే చూపిస్తుంది. రావు రమేష్ పాత్ర సినిమాకి బలం. దేవాలయం నేపథ్యంలో సాగే సన్నివేశాల్లో రామాయణం గురించి వివరించే సన్నివేశాలు సినిమాపై గట్టి ప్రభావం చూపించాయి. రాహుల్ రామకృష్ణ, సత్య, మురళీ శర్మ, తులసి తదితరులు కీలకమైన పాత్రలో కనిపిస్తారు. సాంకేతికంగా సినిమా బాగుంది. వివేక్ మెర్విన్ పాటలు, సిద్ధార్థ సుని విజువల్స్ ఆకట్టుకుంటాయి. దర్శకుడు మహేష్ బాబు రచనలో పరిణతి అడుగడుగునా కనిపిస్తుంది. ఆయన ఓ అభిమాని కథని ఎంతో నిజాయితీగా రాసుకున్నాడు.